ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. Tirumala కొండపై ఈ రోజు నుంచి ఈ దర్శన సమయంలో ttd వారు మార్పు చేయడం జరిగిందండి. దానికి సంబంధించి అలాగే భక్తులందరికీ కూడా తిరుమలలో కేవలం ఈ దర్శనం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చేసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా రేపు ఈ దర్శనం ఉందండి. దానికి సంబంధించి ఇంకా నవంబర్ నెలలో తిరుమలలో నిర్వహించే విశేష పర్వదినాలకు సంబంధించి, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు నుంచి ఈ దర్శన సమయాల్లో తిరుమలలో మార్పు చేశారు అని చెప్పాను కదండి. అది ఏంటి అంటే 2025 జూలై 30వ తేదీ వరకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్ లో పొందినటువంటి భక్తులు ముందు రోజు ఆ టికెట్స్ ను పొంది నెక్స్ట్ రోజు అంటే మరుసటి రోజు ఆ టికెట్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకునే విధానం అయితే ఉండింది. దీనిని 2025 ఆగస్టు 1వ తేదీ నుంచి ttd వారు మార్పు చేశారు. అంటే ఆగస్టు 1వ తేదీ నుంచి ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని మీరు ఏ రోజైతే పొందుతారో అదే రోజు సాయంత్రం 4 గంటల సమయంలో స్వామివారిని దర్శనం చేసుకునే విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఆగస్టు 1వ తేదీ నుంచి నిన్నటి వరకు ఆఫ్లైన్ భక్తులకి మాత్రమే ఏ రోజుకు ఆ రోజు ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ను పొంది అదే రోజు సాయంత్రం స్వామివారిని దర్శనం చేసుకునే విధానం అయితే ఉండింది. ఈ రోజు నుంచి అనగా నవంబర్ 1వ తేదీ నుంచి ఆన్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి కూడా సాయంత్రం 4 గంటల సమయంలోనే స్వామివారి బ్రేక్ దర్శనం అనేది కల్పిస్తారు. కాబట్టి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో ఈ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఈ విషయాన్ని గమనించుకోగలరు. సో నవంబర్ 1వ తేదీ అనగా ఈ రోజు నుంచి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ పొందినటువంటి భక్తులకి ప్రతిరోజు సాయంత్రం 4 గంటల సమయంలో స్వామివారి దర్శనం కల్పిస్తారండి. ఈ మార్పును గమనించుకోగలరు. ఇకపోతే నవంబర్ నెలలో Tirumala శ్రీవారి ఆలయంలో నిర్వహించే ప్రత్యేక పర్వదినాలకి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. తిరుమలలో నవంబర్ నెలలో విశేష పర్వదినాలు: నవంబర్ 1న ప్రబోధన ఏకాదశి, పెయ్యాల్వార్ వర్ష తిరునక్షత్రం. నవంబర్ 2న కైసిక ద్వాదశి ఆస్థానం, చాతుర్మాస దీక్ష సమాప్తి. నవంబర్ 5న కార్తీక పౌర్ణమి గరుడ సేవ. నవంబర్ 9న కార్తీక వనభోజనం. నవంబర్ 15న సర్వ ఏకాదశి. అలాగే నవంబర్ 17న ధన్వంతరి జయంతి. నవంబర్ 18న మాస శివరాత్రి. నవంబర్ 25న తిరుమంగయ్యాల్వార్ ఉత్సవారంభం. ఇవండి నవంబర్ నెలలో తిరుమలలో నిర్వహించే విశేష ఉత్సవాలు. ఇందులో ముఖ్యంగా నవంబర్ 2వ తేదీ అనగా రేపు కైసిక ద్వాదశి ఆస్థానాన్ని పురస్కరించుకొని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర శ్రీనివాసమూర్తి భక్తులకు దర్శనమిస్తారు. అయితే ఉగ్ర శ్రీనివాసమూర్తిని సూర్యోదయానికి ముందే అంటే సుమారుగా తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల ప్రాంతంలో ఆలయం నుంచి బయటికి తీసుకొచ్చి తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనం కల్పించి సూర్యోదయానికి ముందే తిరిగి ఆలయంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ ఉగ్ర శ్రీనివాస మూర్తి దర్శనం అనేది భక్తులకి కేవలం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే అందుబాటులో ఉంటుంది. అది కూడా ఈ కైసిక ద్వాదశి రోజు తెల్లవారుజామున మాడ వీధులలో దర్శనం చేసుకోవచ్చండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ రోజు రాత్రికి తిరుమలలో ఉంటారో ఆ భక్తులందరూ రేపు తెల్లవారుజామున సుమారుగా 4 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల మధ్య ప్రాంతంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర శ్రీనివాసమూర్తి తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. భక్తులందరూ కూడా ఉగ్ర శ్రీనివాసమూర్తి దర్శనం చేసుకోగలరు. అండ్ అలాగే ప్రతి నెలలో పౌర్ణమి సందర్భంగా Tirumala స్వామి వారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ఈ నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు స్వామి వారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ఎవరైతే నవంబర్ 5వ తేదీ తిరుమలలో ఉంటారో ఆ భక్తులందరూ కూడా ఈ గరుడ వాహన సేవను కనులారా వీక్షించవచ్చు. అండ్ అలాగే నవంబర్ 9వ తేదీన కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని ttd వారు నిర్వహిస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం అనేది తిరుమలలోని గోగర్భంకి సమీపంలో ఉన్న పార్వేట మండపంలో నిర్వహిస్తారు. ఈ పార్వేట మండపం పాప వినాశనంకి వెళ్లే రూట్ లో గోగర్భం డ్యామ్ దాటి కొంచెం ముందుకు వెళితే ఎడమ చేతి వైపున పార్వేట మండపం ఉందండి. అక్కడ ప్రతి సంవత్సరం ఈ కార్తీక వన భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కార్తీక వన భోజనం రోజు అనగా నవంబర్ 9వ తేదీన ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు ఆలయం నుంచి పార్వేట మండపం వద్దకి చేరుకొని అక్కడ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పాలు, పెరుగు, తేనె వీటన్నింటితో కూడా స్వామి వారికి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆ తరువాత మధ్యాహ్నం 1 గంట నుంచి కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అది అయిపోయిన తర్వాత తిరిగి స్వామి వారిని ఆలయానికి తీసుకురావడం జరుగుతుంది. మామూలుగా వర్షాల ప్రభావం ఏమీ లేకపోతే ఈ పార్వేట మండపంలో కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. వర్షాల వల్ల భక్తులకు ఏదైనా ఇబ్బంది ఉంది అనిపిస్తే అలాంటప్పుడు అంటే వర్షాభావ ఎఫెక్ట్ ఉంటే మాత్రం పార్వేట మండపంలో నిర్వహించాల్సిన కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని శ్రీవారి ఆలయంకి దగ్గరలో ఉన్న వైభవోత్సవ మండపంలో నిర్వహిస్తారు. 2023-24లో వర్షాల ప్రభావంతో పార్వేట మండపంలో నిర్వహించాల్సిన ఈ వనభోజన కార్యక్రమాన్ని వైభవోత్సవ మండపంలో నిర్వహించారు. సో నవంబర్ 9వ తేదీన కార్తీక వనభోజనాలు నిర్వహిస్తున్నారు కాబట్టి కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని నవంబర్ 9వ తేదీన ttd వారు రద్దు చేయడం జరిగిందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే నవంబర్ 9వ తేదీ తిరుమలలో ఉంటారో ఆ భక్తులందరూ కూడా ఈ కార్తీక వనభోజనం కార్యక్రమంలో పాల్గొనగలరు. ఇకపోతే నడక మార్గాల్లో నడిచి వెళ్లే భక్తులు మరీ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వెళ్లవలసిందిగా కోరుచున్నానండి. ఎందుకని అంటే నిన్న శ్రీవారి మెట్టు మార్గంలో సుమారుగా 100వ మెట్టు వద్ద చిరుతపులి కనిపించడంతో ఆ నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులు ttd విజిలెన్స్ వాళ్ళకి సమాచారం అందించడంతో విజిలెన్స్ సిబ్బంది అలర్ట్ అయ్యి భక్తులందరినీ కూడా శ్రీవారి మెట్టు మార్గంలో గుంపులు గుంపులుగా పంపించడం జరిగింది. రెండు నడక మార్గాల్లో కూడా శ్రీవారి మెట్టు మార్గంలో కావచ్చు, అలిపిరి నడక మార్గంలో కావచ్చు, ఇలా రెండు నడక మార్గాల్లో కూడా నడిచి వెళ్లే భక్తులు చాలా జాగ్రత్తగా, మరి ముఖ్యంగా చిన్న పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్లే భక్తులు పిల్లల్ని దగ్గర ఉంచుకొని చాలా జాగ్రత్తగా నడక మార్గాల్లో నడిచి వెళ్లవలసిందిగా కోరుచున్నానండి.
నిన్న చిరుతపులి కనిపించడంతో ttd విజిలెన్స్ కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు తగు చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ నడక మార్గాల్లో నడిచి వెళ్లే భక్తులు చాలా జాగ్రత్తగా నడిచి వెళ్లవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 31వ తేదీ శుక్రవారం రోజున 63,539 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,144 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,76,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే స్వల్పంగా పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 14 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు నుంచి Tirumalaలో మారిన దర్శన సమయం గురించి, ఇంకా ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే నవంబర్ నెలలో Tirumalaలో నిర్వహించే విశేష పర్వదినాలు, ఇలా వీటన్నింటి గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.